అందరికీ నమస్కారం అండి. నా పేరు పీజేఎస్ మాల్యాద్రి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్. గత సార్వత్రిక ఎన్నికల హామీల్లో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులకు ఇచ్చిన హామీల్లో భాగంగా పలు హామీలను నెరవేర్చడం జరిగింది. తొలుత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడమే కాక పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి స్వయంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. తర్వాత పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని అధికారికంగా నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మన కైకలూరు నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులందరూ భారీ ర్యాలీగా వందలాది వాహనాలతో తరలి వెళ్ళి మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఘనంగా నిర్వహించాము. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన రాజధాని అమరావతిలో పొట్టి శ్రీరాములు జ్ఞాపకార్థం స్మారక స్మృతివనం ఏర్పాటు చేయడానికి 6 ఎకరాల 80 సెంట్లు స్థలం కేటాయించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాక ఆ స్మృతివనం నందు 58 అడుగుల భారీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహ ఏర్పాటుకు ఆమోదం తెలిపినారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆర్యవైశ్యులకు సబ్సిడీ రుణాలు, ఆర్యవైశ్య కళ్యాణ మండపాలకి సబ్సిడీలు, అలాగే దేవాలయాలకి సబ్సిడీలు ఇచ్చే ఆలోచన చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. 2024లో మాదిరిగానే 2029లో కూడా ఆర్యవైశ్యులందరూ మీ రుణం తీర్చుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
ప్రయుక్త రాష్ట్రాల స్థాపనకు ఆద్యుడు, తన ప్రాణత్యాగం చేసి తెలుగు వాళ్ళకి రాష్ట్రం సాధించిన పొట్టి శ్రీరాములు గారు ఎల్లప్పటికీ అమరజీవే. ఆయన స్మృతిగా అమరావతిలో స్మృతివనం ఏర్పాటు చేయడం మా అందరికీ చాలా సంతోషం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి, అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి. ఆంధ్రమాత ఒడిలో నా అమరజీవి, అసువులు బాసావా అఖండ జ్యోతై వెలిగి. నీ త్యాగమును మరువము మేము, నీ దీక్షను మరి ఇక విడువకపోము.